చూడండి, ఇది రమ్ము సీడ్ అంట. ఇట్లా చల్లుకురు పొలము. చూడండి, ఇగో ఏమో చెప్తుంది రైతులు. ఆ, చెప్పమ్మా, ఎట్లా చల్లుకురు ఇది?
ఇది ఫస్ట్ ఏం చేయాలంటే, ఇది మూడు ఎకరాల పొలం.
ఆ,
అయితే మాకు కూలోళ్ళు దొరుకుతలేదండి.
ఆ,
దొరకకుంటే మేమేం చేసినామని, కూలోళ్ళతో ఇబ్బంది అవుతుందని రావడానికి ఈ మూడు ఎకరాల పొలానికి పద్దెనిమిది మంది పడతారు నాటేయడానికి.
ఉమ్, ఉమ్. పద్దెనిమిది మంది పడతారు మూడు ఎకరాలకి.
పద్దెనిమిది మంది పడతారు మూడు ఎకరాలకి.
ఉమ్,
అయితే రావడానికి ఇబ్బంది అవుతుంది వాళ్ళకని మేమేం చేసినామంటే, ఇది మూడు ఎకరాల పొలము మంచిగా దున్నుకొని, గొర్రు కొట్టుకొని దున్నినాము.
ఉమ్, ఉమ్. దున్నీరు. మూడు ఎకరాలు దున్ని ఆ, ఆ.
దున్ని గొర్రు కొట్టుకున్నాం. గొర్రు కొట్టుకొని మొత్తం ఒక లెవెల్ చేసినాం.
గొర్రు కొట్టి లెవెల్ చేసిర్రు.
లెవెల్ చేసినాం.
ఆ,
లెవెల్ చేసినాక రెండు రోజులు మంచిగా ఉంచినాం ఇట్లనే.
ఆ,
ఉంచినాక మళ్ళీ ఏం చేసినాం, వడ్లు నానబెట్టినాం.
ఆ. వడ్లు నానబోసుకుర్రు.
ఇది గొర్రు కొట్టినాము, వడ్లు నానబోసుకున్నాం.
మూడు ఎకరాలకు సరిపోను వడ్లు నానబోసుకుర్రు.
వడ్లు నానబోసుకున్నాం.
ఆ.
వడ్లు నానబోసుకొని ఇక ఈ ఒక నైట్ నానబోసుకున్నాక తెల్లారి ట్రాక్టర్ తెచ్చి ఆ ట్రాక్టర్లో దాంట్లో మనం వడ్లు పోసుకుంటా అది పోతుంటే మనం దాంట్లో పోస్తే ఇక అది ఇట్లా గుంజుకుంటూ పోతుంది ఆ ట్రాక్టరు.
ఉమ్, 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 ఉమ్.
ఇక మంచిగా మన విత్తనాలు మంచిగా పడతాయి.
ట్రాక్టర్కి రమ్ములాగా ఉంటుంది. ఆ నానబెట్టిన వడ్లు రమ్ములో పోసిర్రు.
డ్రమ్ములాగా డ్రమ్ములో పోసినాం.
ఆ.
అవి విత్తనం పొలం మొత్తం మంచిగా ఇట్లనే చల్లుకుంటూ పోవాలి.
ఈ మూడు ఎకరాలా?
ఈ మూడు ఎకరాలు
ఆ. ఓ అక్కడ దాకా.
అక్కడ దాకా. అదిగో అక్కడ తోట ఉంది, బత్తాయి తోట.
ఆ,
ఆ తోట కాంచి అటు రోడ్డు ఉంటుంది ఒకటి.
ఆ.
ఆ రోడ్డు కాంచి ఇట్లా ఈ బండ్ల కాంచి ఇట్లా నుంచి ఇట్లా మూడు ఎకరాలు.
ఇట్లా. ఆ. ఇది ఎంత మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు.
ఆ,
ఇది ఎన్ని రోజులు పట్టిందంటే రెండు రోజులు పట్టిందండి.
ఆ. రమ్ము సీడ్తోనైతే రెండు రోజులు పట్టింది.
డ్రమ్ము సీడ్తో రెండు రోజులు పట్టింది.
మరి కూలోళ్ళు అయితే?
కూలోళ్ళు అయితే పద్దెనిమిది మంది నాటేయడానికి.
ఆ,
ఇది వడ్లు చల్లుకున్నాక ఒక నాలుగు రోజులకు మళ్ళీ నీళ్ళు ఎల్లదీయాలి ఆరడానికి.
ఆ. మీ వడ్లు చల్లినాక నాలుగు రోజులకి నీళ్ళల్లో తీసుకోవాలి.
నీళ్ళు ఎల్లదీయాలి.
ఆ,
నీళ్ళు వెళ్ళినాక మళ్ళీ ఆరినాక మళ్ళీ నీళ్ళు పెట్టుకోవాలి.
ఆ, ఆ,
నీళ్ళు పెట్టుకున్నాక మళ్ళీ ఐదు రోజులు అయినాక మళ్ళీ నీళ్ళు ఎల్ల తీసుకోవాలి.
ఆ, ఆ.
నీళ్ళు ఎల్ల తీసుకొని అట్లనే ఇంకా పెడుతూ ఉండాలి, నీళ్ళు ఎలా తీయాలి.
మళ్ళీ ఐదు రోజులు ఆగి నీళ్ళల్లో తీయాలి. ఆ.
మళ్ళీ అట్లనే నీళ్ళు పెట్టుకుంటూ ఇక అట్లనే ఐదు ఆరు రోజులు అయినాక పెట్టుకుంటూ తీసుకుంటుంటే కలుపు, నీళ్ళు పెట్టకుంటే కలుపు వస్తుంది.
చల్లిన కానించి మూడు రోజులకోసారి మూడు రోజులకోసారి తీస్తుండాలి.
ఉండాలి, పెట్టాలి, తీయాలి.
పెట్టటం తీయటం పులక తీసిన ఆ.
మనం మనం పెట్టలేదనుకో కలుపు వస్తుంది.
కలుపు వస్తుంది.
కలుపు వస్తుంది కాబట్టి మనం డైలీ ఇక నీళ్ళు మూడు రోజులకు నాలుగు రోజులకు పెడుతూనే ఉండాలి. నీళ్ళు పెట్టాలి, ఎలా తీయాలి. ఇట్లా మా రైతుల కష్టాలు ఇట్లా ఉంటాయి. అట్లా రైతులు బాధలు కష్టాలు దొరకక
కూలోళ్ళు దొరకక ఈ పని. మరి ఇది ఈజీగా అనిపించిందా? కూలోళ్ళకి ఎక్కువ ఖర్చు వచ్చిందా దీనికా?
కూలోళ్ళకి ఎక్కువ ఖర్చు వస్తుంది, దొరకరు.
ఆ,
ఈ ఊళ్ళో దొరకక ఏలూరు నుంచి రావాలంటే కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నాం అని ఇట్లా చల్లుకున్నాం.
ఆ.
ఇది మంచిగా ఉంటుంది అని, ఇది మంచిగా అనిపించింది మాకు.
ఇది మీకు సులభంగా అనిపించింది ఇక. ఆ.
పంట కూడా ఎకరానికి యాభై యాభై ఐదు బస్తాలు పండుతుంది. మంచిగా బస్తాలు పండుతున్నాయి.
ఎకరానికి యాభై యాభై ఐదు పంతుంది. మరి మనుషులు వేస్తే?
మనుషులు వేస్తే ఇక తక్కువే, దీనికి ఎక్కువ పండుతుంది,
ఆ. ఇట్లా రమ్ము సీడ్ అయితేనే ఎక్కువ పంతుంది, మనుషులు తక్కువ పడుతుర్రు.
ఎక్కువ పండుతుంది, తక్కువ పడుతుర్రు.
ఆహా.
మంచిగా ఉంటుంది ఇది.
మంచిగా ఉంది. చూసిరా, ఇన్నరా ఫ్రెండ్స్? ఇగో ఇట్లా ఇట్లా చేసిరంట, రమ్ము సీడ్తోని చల్లుకుర్రట, తక్కువ ఖర్చు వచ్చిందట.
మా అందరూ చూసి మాకు సక్సెస్ చేయాలండి మాది ఛానల్ని మంచిగా ముందుకు నడపండి మాది.
ఛానల్ని లైక్ కొట్
లైకులు కొట్టండి చూసి, మా రైతులు చూసి మంచిగా
లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేయండి. సరే, ఓకే అమ్మా.
సరే.